హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to my channel Padma versus Shankar vlogs. Saturday afternoon నుంచి సండే ఆఫ్టర్నూన్ వరకు ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, అది చూసారు కదా. తర్వాత సండే ఈవినింగ్ నుంచి మండే మేము వైజాగ్ రిటర్న్ అయినంత వరకు ఉంటుంది వీడియోలో, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా తమ్నైల్లో చూసారు కదా, గుమ్మం ముహూర్తం అని చెప్పాను కదా. గుమ్మం ముహూర్తానికి అయితే మా అమ్మమ్మ మా ఇంటికి వచ్చి చెప్పిందనమాట, పూలు ఉన్నాయమ్మా తీసుకెళ్ళు పూజకి, గుమ్మం పెడతారు కదా అని చెప్పేసి అన్నది. అంతకుముందు వీడియోలో చూసారు కదా, పువ్వులు ఎక్కువ ఉండేవి కాదు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు చాలా బాగా వచ్చాయండి, పెద్ద పువ్వులు వచ్చాయి అన్నమాట. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పువ్వులు తీసుకొచ్చిన తర్వాత మా ఆయన నేను మార్కెట్కి వెళ్తున్నామండి. అంటే పూజకి కావాల్సిన సామాన్లన్నీ తీసుకురావడానికి మా నాన్నగారు చెప్పారు ఒక లిస్టు, దాని పరంగా తీసుకొని రావడానికి వెళ్తున్నాము. అంటే మాకు తెలియదు కదా ఎలా చేయాలి ఏంటి ఏమేమి ఉండాలి అవన్నీ ఎలా చేసుకోవాలనేది మా నాన్నగారు అయితే చెప్పారు. ఆ విధంగా అన్నీ తీసుకొని వచ్చి పూజ చేసామన్నమాట. ఇంకా మా ఆయన అయితే మండే మార్నింగ్ ఏంచి ఇంకా వాటరింగ్ ఇలా చేసేస్తున్నారు. సండే మండే మా ఆయన చేశారు. మా ఆయన అంటున్నారు నేనున్నప్పుడైనా వాటరింగ్ చేసుకోవాలి కదా అని చెప్పేసి వాటరింగ్ చేస్తున్నారు. ఇంక గుమ్మం ముహూర్తం ఏంటంటే సింపుల్గానే ఉంటుంది అండి, హడావిడి లేకుండా సింపుల్గానే చేసుకున్నాము. ఇంక చాలామందికి తెలియదు కదా గుమ్మం పూజ ఎలా చేసుకోవాలి ఏమేమి ఉండాలో తెలియదు కదా, మాలాగే ఉంటారు కదా. మేము కూడా మాకు తెలీదు, మా నాన్నగారికి అడిగి మేము పూజ చేస్తున్నాము, ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఏంటంటే వీడియోలోన పూజ చేసిన వీడియో అయితే ఉండదండి, వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరనమాట. అందుకని చెప్పేసి నేను పూజ అయిన తర్వాత వీడియో పెట్టాను కొంచెం. తర్వాత పూజకు ముందు ఒక 2 బిట్లు పెట్టాను అనమాట, అవే ఉంటాయి. పూజ చేసిన వీడియో అయితే లేదు. కాకపోతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను పూజ సామాన్లు ఎలా ఏమేమి ఉండాలి ఏంటనేది అవన్నీ మీకు చెప్తానండి. ఇంకా ఏంటంటే పూజ సామాన్లు ఏమి ఉండాలంటే నవధాన్యాలు, రాగి పైస, పసుపు కొమ్ము, మామిడాకులు, పువ్వులు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, దీపము, నెయ్యి దీపం గట్ట పెట్టుకోవాలన్నమాట. దీపము, పసుపు, కుంకుమ. తర్వాత మేస్త్రికి ఇవ్వడానికైతే ఒక వస్త్రం ఇవ్వాలండి, కొత్త వస్త్రం. అంటే గుమ్మం మీద పెట్టేసి తాంబూలము వస్త్రము ఇస్తారు. అది లుంగీ కానీ లేకపోతే టవల్ కానీ ఇస్తారనమాట. మేమైతే లుంగీ కొన్నాము. అది ఏంచి గుమ్మం మీద పెట్టి తాంబూలం పెట్టి దక్షిణ తాంబూలం వేయించి మేస్త్రికి అయితే ఇస్తారు. గుమ్మం మీద పెట్టింది. ముగ్గురు పేరెంటాలు ఉండాలండి, ముగ్గురు కానీ ఐదుగురు కానీ పేరెంటాలు ఉండాలి. ఇంక నవధాన్యాలు చెప్పాను కదా, నవధాన్యాలు ఏంటంటే ఒక వైట్ క్లాత్ తీసుకొని వైట్ క్లాత్కి పసుపు రాసేసి ఆ నవధాన్యాలని పెద్ద క్లాత్ తీసుకోవాలండి కొంచెం, అంటే గుమ్మానికి కడతాం కాబట్టి పెద్దది తీసుకోవాలి క్లాత్ అనేది. పసుపు రాసిన తర్వాత నవధాన్యాలు అందులో వేసి రాగి పైసా కానీ, రాగి పైసా లేకపోతే ఒక కాయిన్ ఏదో ఒకటి కాయిన్ వేసుకుని అందులోనే పసుపు కొమ్ము కుంకుమ వేసి మూట కట్టేయాలండి. మూట కట్టేసి ద్వారంకి మీదన కట్టాలన్నమాట. అది కట్టేశాక ఒక మామిడి కొమ్మ కట్టాలి, మళ్ళీ పసుపు కొమ్ము దారం కట్టేసి పసుపు కొమ్ము మళ్ళీ కట్టాలండి. ద్వారంకి పువ్వులు కట్టుకొని ఇంకా పూజ చేసుకోవడమే కిందన. నేను ఇక్కడ ఏంటంటే ద్వారంకి మొత్తం పసుపు రాసి బొట్లు పెట్టేశాను. అంటే ఇది ఎదురుకు వస్తుంది ఎంట్రన్స్, మామూలు మనం వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు కనిపిస్తుంది కదా, అలా వస్తుంది అనుకున్నాను. కానీ ఇది లోపలికి పెట్టేశారనమాట, లోపలికి ఉండిపోయింది. మళ్ళీ నేను బయటికి మళ్ళీ పసుపు రాసి మళ్ళీ మామూలుగా సింపుల్గా బొట్లు పెట్టేశాను. ఇంకా మేమైతే పూజ అనేది ఎలా చేసుకున్నామంటే, ఫస్ట్ అయితే విఘ్నేశ్వరునికి పూజ చేసుకున్నామండి. నెయ్యి దీపం పెట్టుకొని విఘ్నేశ్వరునికి పూజ చేస్తాము. పువ్వులతోని అక్షంతాలతోని పూజ చేసి బెల్లము అరటిపండు నైవేద్యం పెట్టాం. తర్వాత ద్వారలక్ష్మికి ద్వారబందికి పూజ చేసుకున్నామండి. అక్షంతాలు పువ్వులు పెట్టేసి పూజ చేసాము. తర్వాత కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి మా ఆయన నేనైతే ఫస్ట్ వెళ్ళాము, అడుగు పెట్టాము. ఆ తర్వాత పేరెంటాలకి ఇచ్చాము. పేరెంటాలకి ఇచ్చిన తర్వాత పేరెంటాలకు కూడా తాంబూలం పట్టుకొని లోపలికి వచ్చారనమాట. ముగ్గురికి ఇచ్చాము. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మేస్త్రికి తాంబూలము అది కొత్తది వస్త్రము ఇచ్చేసామన్నమాట. ఇంకా గుమ్మం ముహూర్తం అయితే 8:45కి చేసామండి. ఇంకా తొందరగా చేద్దాం అనుకున్నాం కానీ ఆ టైం అప్పుడు ఇంకా 8కి 7:30 కంటే బాగాలేదని చెప్పేసి అన్నారు. 8:45కి అయితే బాగుంది అన్నారు. అందుకనే ఇంకా చేసామన్నమాట టైం అప్పుడు. నెక్స్ట్ మంత్ అయితే పుష్యమాసం కదా, బాగోదు, ఇంకా వర్క్ కూడా లేట్ అయిపోద్ది. ఆ పుష్యమాసంలో అయితే గుమ్మము ముహూర్తానికి అంత మంచిది కాదు. ఇంక మార్గశిర మాసం కాబట్టి పెట్టించాము. ఎలాగో 3 రోజులు సెలవులు కలిసి వచ్చాయి, ఇంకా ఎలాగో వచ్చున్నాం కదా, ఈ పని కూడా అయిపోద్ది అని చెప్పేసి గుమ్మం ముహూర్తం అయితే మండే పెట్టించేసాము. మళ్ళీ వర్క్ కూడా లేట్ అయిపోద్ది, 1 మంత్ గుమ్మం పెట్టించకపోతే ఇంకా వర్క్ లేట్ అవుతుంది అని చెప్పేసి పెట్టించాం అనమాట.
ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే దోశల పిండి ఉంది కదా, మా అత్తయ్య ఆడించిన దోశల పిండి, అదైతే తొందరగా అయిపోద్ది, దోశలు వేసుకొని తినేయచ్చు అని చెప్పేసి ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి దోశలు వేసుకొని తినేసాము. ఇంక మధ్యాహ్నం కూడా లంచ్ చేసిన తర్వాత ఖాళీగా కూర్చున్నాం అనమాట. ఇంక ఖాళీగా ఎందుకు కూర్చోవడం అని చెప్పేసి పక్కన జామ చెట్టు ఉంది పక్కింట్లోన, వాళ్ళైతే లేరు ఇంట్లోన. చాలామంది తీసుకుని వెళ్తున్నారు జాంకాయలు. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు అయితే చెట్టు నిండా కాయలు ఉండేవండి. అయితే ఇప్పుడైతే అసలు ఒక్కటి కూడా కనిపించట్లేదు. నేను వచ్చేసరికి అయితే ఒక కాయ, పెద్ద కాయ ఉంది, ఎవరు చూడలేనట్టుంది ఆ కాయని, తీసానమాట. అంటే కొంచెం ఈ కాయలు చిన్నవైనా సరే చాలా బాగున్నాయండి, స్వీట్గా ఉన్నాయి. అందుకనే కొంచెం పెద్దవైనంత వరకు ఎవరు ఉంచట్లేదు, తెంపేస్తున్నారు కాయల్ని. ఇంక ఈవినింగ్ వైజాగ్ రిటర్న్ అయిపోతామని చెప్పేసి మా పెద్దమ్మాళ్ళ ఇంటికి వెళ్ళానండి కలవడానికి. మా పెద్దమ్మాళ్ళ ఇల్లు అయితే మా ఇల్లు తర్వాత ఒక 2 ఇల్లుల తర్వాత మా పెద్దమ్మాళ్ళ ఇల్లు.
ఇంటికెళ్ళి చూస్తే వాళ్ళైతే లేరు, వరిసేను నూరుస్తున్నారు కళ్ళంలోన. మా వదినైతే ఉంది, మా వదిన మేమందరం కలిసి కళ్ళం దగ్గరికి వెళ్ళాము. ఇది మా పెద్దమ్మల సాలండి, ఆవు ఉంది కదా మా పెద్దమ్మల సాల ఇదంతాను. ఇక్కడ మీకు బండి చక్రాలు చూపిస్తాను చూడండి. ఈ బండి చక్రాలు అప్పట్లోన మా పెదనాన్న ఎడ్ల బండి ఉండేది, అదే దానికి ఉండేవన్నమాట ఈ బండి చక్రాలు. ఇప్పుడు తీసి సాళ్ళు అటు ఇటు పెట్టేశారు. ఇప్పుడైతే ఎవరు పెట్టట్లేదండి బండి చక్రాలు, టైర్లే ఎడ్ల బండికి. ఇంక ఇక్కడ చూసారు కదా పెంట గొయ్యి ఇదంతాను, పేడ తీసుకొచ్చి అంతా మా పెద్దమ్మ ఇక్కడ వేస్తుంది. ఇది గత్తం అవుతుంది కదా, ఈ గత్తం తీసుకెళ్ళి మళ్ళీ పొలాలంటే వేస్తారు. ఇంకా మా పెదనాన్న దగ్గర ఎడ్ల బండి కూడా ఉందండి. కాకపోతే దానికి ఏంటంటే టైర్లాగా చూసారు కదా బ్లూ కలర్ది బండి, అక్కడ టైర్లు పెట్టించారనమాట. ఎడ్లు కూడా ఉన్నాయి. మా పెదనాన్న ఏంటంటే నా చిన్నప్పుడు పని ఎలా ఉండేదో ఇప్పుడు కూడా అలాగే ఉన్నదండి. అప్పటికి ఇప్పటికి ఒకలాగే నాకు ఆ పని తీరంతా కనిపిస్తుంది అనమాట. అప్పుడు ఎలా చేసుకుండేవారు వ్యవసాయం పని, ఇప్పుడు కూడా ఇప్పటికీ అలాగే చేసుకుంటున్నారు. ఇంకా ఊర్లో ఏంటంటే అందరూ చేంజ్ అయ్యారు కొంచెం కొంచెం, వరిసేను గట్ట కోత మిషన్ పెట్టించేయడం అవన్నీ చేస్తున్నారు. కానీ మా పెదనాన్న మాత్రం అలా ఏం లేదు, వరిసేను మొత్తం ఇంటికి కళ్ళంలోకి తీసుకొచ్చి ఇలాగ నూరుస్తున్నారు. ఇంకా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి, ఇలాగే చేస్తూ ఉంటారు వ్యవసాయము. నేను అనుకుంటాను ఒక్కొక్కసారి అందరూ చేంజ్ అవుతున్నారు కానీ మా పెదనాన్న చాలా కష్టపడుతున్నారు చెప్పేసి అనుకుంటాను. మా ఆయన కూడా అంటారు, మీ పెదనాన్నలాగా ఎవరు ఉండరు ఊర్లోన, చాలా కష్టపడతారు అని చెప్పేసి అంటారు మా ఆయన. ఇంకా నేను మా పెదనాన్న వాళ్ళ ఇంట్లో అయితే నేను ఒక సంవత్సరం ఉన్నానండి. అంటే 2 years నేను ఇక్కడ శ్రీకాకుళంలో చదివాను అనమాట. 9th క్లాస్లోనైతే మా పెదనాన్న వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. పెదనాన్న అంటే ఇప్పుడు మా పెద్దమ్మ ఉంది కదా, మా అమ్మ లక్క అనమాట. నాకు అప్పుడు అక్కడ పంపించేశారు చదువుకోమని చెప్పేసి. 9th క్లాస్కి అక్కడ స్టార్ట్ అయ్యాను అనమాట. 8th వరకు నేను వైజాగ్లోనే చదువుకున్నాను. 9thకి ఇంకా అక్కడ పంపించేశారు ఊరు. 9th క్లాస్లో అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని. తర్వాత 10th క్లాస్కి ఇంకా హాస్టల్లో వేశారు, ఎందుకంటే ప్రైవేట్ క్లాసెస్ గట్రా ఉంటాయి, జర్నీ చేయడం కష్టంగా ఉంటుందని చెప్పేసి హాస్టల్లో వేశారు. అప్పుడు చూసేదాన్ని నేను 1 year మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని కాబట్టి వాళ్ళు పని చేసే విధానం అంతా చూసేదాన్ని. చాలా కష్టపడేవారు. ఇలాగా నూర్చినప్పుడు గట్ట కళ్ళం దగ్గర, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కళ్ళం దగ్గరికి వెళ్ళిపోవడం గట్ట చేసేదాన్ని. తర్వాత సండే గట్ట సెలవు వస్తే పొలంకి గట్ట వెళ్ళేదాన్ని వాళ్ళతోని. చాలా సరదాగా ఉండేదన్నమాట. నాకు అవన్నీ బాగా గుర్తొస్తూ ఉంటాయి, ఊరు వెళ్తే చాలా అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడైతే మా వదిన నుంచి చెప్తుంది, నువ్వు కూడా ఒకసారి ఇలా ట్రై చెయ్యి నువ్వు ఉంచడానికి అని చెప్పేసి అన్నది. నేనైతే ట్రై చేస్తున్నాను, చాలా కష్టమండి దాన్ని అలాగా ఆ ఎడ్లని అలా తీసుకొని రౌండ్గా చేయడం అంటే చాలా కష్టం.
ఇంకా అప్పుడులో అయితే నెయ్యిలు ముద్దలు తెచ్చేవారండి, బెల్లంతో చేసిన నెయ్యిల ముద్దలు అండ్ మూరేళ్ళతోని బెల్లం చేసినవి వాళ్ళు వచ్చేవారు అనమాట. కళ్ళం దగ్గరికి ఇలా నూరిస్తే తీసుకొని వచ్చేవారు. అంటే ధాన్యం గట్ట కుంచుడు అలా ఇస్తే అవి ఇచ్చేవారు అనమాట. ఫస్ట్ ధాన్యం ఇచ్చి నెయ్యిల ముద్దలు తీసుకొని అప్పుడులో పూజలు గట్ట చేసేవారు ఫస్ట్. లేకపోతే గుడికి ఇవ్వడము అలా ఉండేదన్నమాట. ఇప్పుడు ఏం లేవంట. మా అన్నయ్య చెప్తున్నాడు ఇప్పుడు అవి ఏం లేవు పూజలు గట్టను, అప్పుడు చేసేవారు. ఇప్పుడు ఏంటంటే మిషన్లు వచ్చేయడం, పొలంకి వెళ్ళి అలాగా ప్యాకింగ్ అయిపోతున్నాయి ధాన్యం, మిల్లుకి వెళ్ళిపోతున్నాయి. ఇంక ఇక్కడ ఏంచి మా అన్నయ్య వాళ్ళ పాప అండి, తనైతే ఇంత రవ్వ బుడంకాయలాగా ఉంది కానీ చాలా ఇంట్రెస్ట్గా ఉంది తనకి. దా దా అని పిలుస్తుంది అనమాట పెద్ద కేకలు పెట్టుకొని. అంటే మా అన్నయ్య చేస్తున్నాడు కదా, చూస్తుంది కదా, పిల్లలు కూడా చూపించాలండి ఇలాంటివి. చూపిస్తే వాళ్ళు కూడా కొంచెం అంటే తెలుసుకుంటారనమాట. ఇప్పుడు నాకు చిన్నప్పుడు చేసినవన్నీ గుర్తొస్తున్నాయి, వాళ్ళకి కూడాను చిన్న టైంలో అంటే అలాగా చూస్తూ ఉంటారు కదా, తాతలు చేసింది, పేరెంట్స్ చేసుకున్నవి ఎలా చేశారు, మా నాన్నగారు ఎలా చేసేవారు, మా తాతయ్య ఎలా చేసేవాడు అని చెప్పేసి గుర్తు తెచ్చుకుంటారనమాట. నేను కూడా మా అమ్మాయికి అలా అదే విధంగా చూపిస్తున్నానండి ఇక్కడ. అంటే మనకి బియ్యం రైస్ ఎలా వస్తున్నాయి, వీళ్ళు ఎంత కష్టపడితేనే మనకి రైస్ వస్తున్నాయి, ఇలా చేస్తేనే బియ్యం వస్తాయి. ఇప్పుడైతే మిషన్లు వచ్చేసాయి, అప్పుడులోనే ఇలాగే చేసేవారు ఈ తాతయ్య, ఇప్పుడు కూడా ఇదే కంటిన్యూ అవుతున్నారు అని చెప్తున్నాను. ఇంకా తినైతే మా అమ్మాయి బాగా ఎంజాయ్ చేసిందండి. ఆ రోజు మేము ఒక 1 అవర్ ఉండిపోయాము అక్కడే కళ్ళం దగ్గరన్న. అంటే మొత్తం చూస్తుంది కదా, చాలా సరదా పడుతుంది మా పాప కూడాను. ఇంకా మేము గడ్డి కుప్ప గట్ట మీద ఎక్కి ఆడుకుండే వాళ్ళం మొత్తం. మా అన్నయ్య, నేను, మా అక్క ఊరెళ్తే చాలా సరదాగా ఉండేది. గడ్డి కుప్ప మీదకి ఎక్కిపోయి జారిపోయి చాలా బాగా ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు మా అమ్మాయికి కూడా అదే చెప్పాను, మేము అప్పుడు చిన్నప్పుడు ఇక్కడ ఇలా ఆడుకునే వాళ్ళము ఈ తాతయ్యలు ఇంటికి వస్తే అని చెప్పేసి చెప్తున్నాను. తను కూడా ఎక్కి ఇక్కడ ఆడుకుంటుంది. మా పెదనాన్న అయితే వద్దమ్మా కోసుకుపోతాయి ఆ గడ్డంతను నొసలు వచ్చేస్తాయి అని చెప్పేసి అంటున్నారు. ఏం లేదు పెదనాన్న, ఆడుకొని ఇప్పుడు పిల్లలు తెలుసుకోవాలి ఇవన్నీను, ఎంజాయ్ చేయాలి ఇలాంటి దీనిలోన. అంటే సిటీలో ఉండిపోయి మొత్తం అంటే ఇంట్లోనే ఉండిపోయి సెల్లలకి కానీ లేకపోతే పార్కులో మామూలుగా ఉయ్యాలు అలాంటివి ఉంటాయి, ఎక్కడున్నా ఉంటాయి అవి పార్కులు గట్టను. ఇలాగ మనం ఏంటంటే వ్యవసాయం చేసుకున్న రైతుల దగ్గర ఇలాగా గడ్డి కుప్ప మీద ఎక్కి ఆడుకోవడం అంటే చాలా అది మంచిదండి. మా అమ్మాయి అయితే బాగా ఎంజాయ్ చేసింది అనమాట. గడ్డి కుప్ప మీద ఎక్కి చాలా పల్టీలు కొట్టింది మొత్తం కిందకి మీదకి దొర్లుకొని. ఇంకా నొసలు వచ్చేస్తాయి అనుకున్నాం కానీ ఏం లేదండి, బాగానే ఉందన్నమాట. ఇంటికి వెళ్ళగానే మళ్ళీ స్నానం చేయించేసి లోషన్ రాసాను, అసలు నొసలేమీ రాలేదు. ఇంకా మేము ఇంటి దగ్గర బయలుదేరేసరికి కొంచెం లేట్ అయిపోయిందండి, నైట్ అయిపోయిందనమాట. ఎందుకంటే మా పెద్దమ్మ భోజనం పిలిచింది, భోజనం చేసి మాట్లాడుకునేసరికి అలా టైం అయిపోయింది. ఇంటి దగ్గర అయితే 8:15కి అలా బయలుదేరాము. ఇంకా వైజాగ్ వచ్చేసరికి 10:30 అలా అయిపోయిందనమాట.
నైట్ టైం కాబట్టి కొంచెం ట్రాఫిక్ తక్కువగా ఉందండి. హైవేలో అయితే ట్రాఫిక్ తక్కువగానే ఉంది, కానీ వైజాగ్ ఎంట్రన్స్ అయితే ఎక్కువగానే ఉంది. సిటీ కాబట్టి 12 వరకు ఉంటుంది. మా అమ్మాయి అయితే బ్యాక్ సైడ్ పడుకుని పోయింది, బాగా నిద్ర వస్తుంది తనకి, ఆడింది కదా బాగా ఎక్కువగా, ఇంక నిద్రపోయింది అనమాట బాగాను. నైట్ టైం అయితే హైవేలో చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. వింటర్ సీజన్లోన ఇంకను మంచు అయితే ఎక్కువ పడుతుంది. దానివల్ల ఏంటంటే ఆ పొగ మంచుకి కనిపించదు మనకి వెళ్ళే రూటు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే లారీలు కూడా ఎక్కువ తిరుగుతాయి నైట్ టైమే. లారీలకి అలౌ చేస్తారు హైవేలోన. ఒక్కొక్క దగ్గర ఆపేస్తారు మార్నింగ్, వాళ్ళు నైట్ టైమే జర్నీ చేస్తారు. ఇంకా వాళ్ళ జర్నీ ఎలా ఉంటుందంటే లారీ వాళ్ళది చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏ పరిస్థితిలో ఉంటారు కూడా మనకు తెలీదు. కొంతమంది డ్రింకింగ్ చేసి కూడా ఉంటారు. నేను చూస్తున్నాను చాలా దగ్గరలో నుంచి నైట్ టైమే జరుగుతున్నాయి యాక్సిడెంట్లు. మనం వెళ్ళే స్పీడ్ని బట్టే ఉంటుందండి. స్పీడ్ ఖాళీగా ఉన్నాయి కదా రోడ్లు అని చెప్పేసి స్పీడ్గా వెళ్ళామనుకో ఇంకా బ్రేకులు ఫెయిల్ అయినా సరే మనకే ఇబ్బంది అవుతుంది. ఇంకా సేఫ్టీ ఫస్ట్ చూసుకోవాలి. ఎంత స్లోగా వెళ్తే అంత మంచిది. తొందరగా వెళ్ళామని తొందరగా వెళ్ళిపోవాలి ఇంటికి అని చెప్పి స్పీడ్గా వెళ్ళామనుకో ఇంక మనకే నష్టం అవుతుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను కూడా డ్రైవింగ్ చేయలేదు. ఎవరు ఎలాగుంటారో తెలీదు. నేను చూసా మా ఆయన డ్రైవింగ్ చేస్తున్నప్పుడే ఒక కారు అతను చాలా స్పీడ్గా వెళ్తున్నాడు, రోడ్డు ఖాళీగా ఉందని. నాకు చాలా భయం వేసింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను రిస్క్ చేయలేదు. నేను మా ఆయన అడిగే డ్రైవింగ్ చేయమని, కానీ నేను చేయలేదు.
ఇంక మా క్వార్టర్స్కి వచ్చేసరికి అయితే 10:30 అయిపోయింది. ఇంతేనండి వీడియో, ఇక్కడితో ఎండింగ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, subscribe friends. Thanks for watching. Okay friends, bye bye.